చందమామ రామాయణం యాభై ఆరవ భాగం, ఉత్తరాఖండ ఐదవ భాగం. యముడితో యుద్ధానికి బయలుదేరిన రావణుడు యమలోకాన్ని చేరవచ్చి అక్కడ నరకయాతనలు అనుభవిస్తున్న పాపకర్ములను, స్వర్గసుఖాలను అనుభవిస్తున్న పుణ్యకర్ములను చూశాడు. ఘోరాకారులు క్రూరులు అయిన యమకింకరులు పాపులను పురుగుల చేత తినిపిస్తున్నారు, కుక్కల చేత కరిపిస్తున్నారు, వైతరణి నదిలో ఈదిస్తున్నారు, కాలిన ఇసుక దెబ్బల మీద వేసి బాధిస్తున్నారు. నరకయాతనలు అనుభవించేవారు శవాలలాగా ఉండి బాధతోనూ దప్పికతోనూ అలమటిస్తున్నారు. మరొక వంక పుణ్యం చేసుకున్నవారు పుణ్యఫలాన్ని సమస్త సుఖాల రూపంలోనూ అనుభవిస్తున్నారు. రావణుడు లక్షలాదిగా గల పాపులు అనుభవించే యాతనలను చూసి జాలిపడి వారిని విడిపించనారంభించాడు. అది చూసి యమదూతలకు కోపం వచ్చింది. వాళ్ళు రావణుడి పైకి వెళ్ళి పరిఘలు, శూలాలు, ముసలాలు, శక్తులు, తోమరాలు పుష్పకం మీదకు విసిరారు. కొందరు తేనెటీగల్లాగా పుష్పకం మీదకు ముసిరి అందులోని ఆసనాలు, వేదికలు, మంటపాలు విరిచిపారేయసాగారు. అయితే అది అక్షయమైన విమానం కావటం చేత వారు ఎంత నాశనం చేసినా ఎప్పటిలాగే అది చెక్కు చెదరకుండా ఉన్నది. ఈలోపుగా నారదుడు తిన్నగా యముడి వద్దకు వెళ్ళాడు. యముడు ఆయనను అర్ఘ్యపాద్యాలతో సత్కరించి క్షేమమడిగి వచ్చిన పని తెలుసుకోగోరాడు. యమధర్మరాజా, దశగ్రీవుడు అనే అజేయుడైన రాక్షసుడు నిన్ను జయించి వశపరుచుకోవటానికి నీ పైకి యుద్ధానికి వస్తున్నాడు. నీ యమదండం ఏం కానున్నదో అన్నాడు నారదుడు. ఆయన అలా అంటూ ఉండగానే దూరాన వెలిగిపోతూ పుష్పకం కనబడింది. రావణుడు యమకింకరులతో కొంతసేపు యుద్ధం చేసి చివరకు వారిపైన పాశుపతాస్త్రం ప్రయోగించాడు. అది కార్చిచ్చులాగా ఆ ప్రాంతాన ఉండే చెట్లను పొదలను బూడిద చేస్తూ తన జ్వాలలను అన్ని వైపులకు వ్యాపింపజేసింది. యమదూతలు ఆ జ్వాలలో మిడతల్లాగా మాడిపోయారు. రావణుడు అతని మంత్రులు దిక్కులు పిక్కటిల్లేటట్లు భయంకరమైన కేక పెట్టారు. ఆ కేక విని యముడు యుద్ధంలో రావణుడు జయించాడని గ్రహించి తన సారథిని పిలిచి తన రథాన్ని యుద్ధానికి సిద్ధం చేయమన్నాడు. క్షణంలో ఎర్రని గుర్రాలు పూంచిన రథం వచ్చింది. మృత్యుదేవత పాసాన్ని ముద్గరాన్ని ధరించి రథంలో యముడి ముందు నిలిచింది. యముడు రథంలో ఎక్కి కూర్చుంటే ఒక పక్కన కాలదండము, రెండో పక్క కాలపాసాలు ఉన్నాయి. ఈ విధంగా యముడు యుద్ధానికి బయలుదేరేసరికి మూడు లోకాలు సంక్షోభం పొందాయి. దేవతలు కంపించారు. మనోవేగం గల రథాశ్వాలు యముడి రథాన్ని క్షణంలో రావణుడి ముందుకు తెచ్చాయి. మృత్యుదేవతతో సహా అతి భయానకంగా ఉన్న యమరథాన్ని చూస్తూనే రావణుడి మంత్రులు భయవిభ్రాంతులై నాలుగు దిక్కులకు పారిపోయారు. రావణుడు మాత్రం లేశమాత్రమైనా భయపడక స్థిరంగా నిలబడ్డాడు. యమధర్మరాజుకి రావణుడికి ఏడు రాత్రుల పాటు మహాభయంకరమైన యుద్ధం జరిగింది. యముడు తాను ప్రయోగించిన అస్త్రాలతో రావణుణ్ణి మహా తీవ్రంగా గాయపరిచాడు. కాని రావణుడు ఓడిపోనూ లేదు, రణరంగం నుండి పారిపోనూ లేదు. మీదు మిక్కిలి అతను తన బాణాలతో యముణ్ణి, మృత్యుదేవతను, సారథిని కూడా ఎంతో నొప్పించాడు. అది చూసి మృత్యువు యముడితో, యమధర్మరాజా, ఈ రాక్షసుడితో నన్ను యుద్ధం చెయ్యని, వీణ్ణి క్షణంలో చంపేస్తాను. చంపటం నా హక్కు. నేను ఎందరో రాక్షసుల చావు చూశాను. ప్రళయకాలంలో లోకాలకు లోకాలే నాశనం కావటం చూశాను. ఇతడనగా ఎంత అన్నది. నువ్వు ఊరికే చూస్తూ ఉండు, వీణ్ణి నేనే చంపుతాను అంటూ యముడు కాలదండాన్ని పట్టి ఎత్తాడు. అది మంటలు కక్కుతూ మహాభయంకరంగా కనబడింది. యముడు దాన్ని రావణుడి పైకి విసరబోతూ ఉండగా బ్రహ్మ ప్రత్యక్షమై, యమధర్మరాజా, దాన్ని ప్రయోగించకు. దీనితో రావణుడు చచ్చినట్లయితే నేను వీడికి ఇచ్చిన వరం అబద్ధమవుతుంది. వాడు చావనట్లయితే ఈ కాలదండాన్ని నేను సృష్టించిన ఉద్దేశం అబద్ధమవుతుంది. మృత్యువుతో పాటు నేను ఈ దండాన్ని అమోఘంగా ఉండేలాగు పూర్వం సృష్టించాను. అందుచేత కాలదండాన్ని రావణుడిపైన ప్రయోగించావంటే ఒక విధంగా కాకపోతే మరొక విధంగా నా మాట వ్యర్థమైపోతుంది అన్నాడు. బ్రహ్మ మాట మన్నించి యముడు కాలదండాన్ని అవతల పెట్టేశాడు. రావణాసురుణ్ణి చంపటానికి తనకు అవకాశం లేని పక్షంలో తాను యుద్ధరంగంలో ఏం చెయ్యాలో తెలియక యముడు తన రథంతో సహా అంతర్ధానమై బ్రహ్మతో స్వర్గానికి వెళ్ళిపోయాడు. రావణుడు తాను యముణ్ణి జయించానని ప్రకటన చేసి పుష్పకంలో యమపురం వెళ్ళిపోయాడు. ఇదంతా కళ్ళారా చూసిన నారదుడు పరమానందం చెందాడు. యముణ్ణి జయించి మారీచుడు మొదలైన మంత్రుల చేత ప్రశంసలందుకుని రావణుడు పుష్పక విమానంలో పాతాళలోకానికి బయలుదేరి వరుణుడి పరిపాలనలో ఉన్న సముద్రంలో ప్రవేశించి వాసుకి మొదలైన నాగులు ఉండే భోగవతి నగరాన్ని స్వాధీనం చేసుకుని నివాత కవచులు ఉండే మణిమతి అనే నగరానికి వెళ్ళాడు. రకరకాల ఆయుధాలు కలిగి అజేయులైన నివాత కవచులు రావణుడితో యుద్ధానికి తలపడ్డారు. ఒక సంవత్సరం పాటు యుద్ధం సాగినా జయాపజయాలు తేలలేదు. అప్పుడు బ్రహ్మ విమానం మీద అక్కడకు వచ్చి ఉభయపక్షాలకు సంధి చేసి అగ్నిసాక్షిగా వారి మధ్య స్నేహం నెలకొల్పి వెళ్ళిపోయాడు. రావణుడు నివాత కవచులకు ఏడాది పాటు అతిథిగా ఉండి తన సొంత నగరంలో ఉన్నట్లే సుఖంగా కాలం వెళ్ళబుచ్చి నివాత కవచుల వద్ద తనకు తెలియని మాయలు తొంభై తొమ్మిది నేర్చుకుని వరుణుడు ఉండే నగరాన్ని వెతుకుతూ బయలుదేరాడు.
దారిలో అతనికి కాలకేయులు ఉండే అస్మనగరం తగిలింది. అక్కడ రావణుడికి కాలకేయులకు యుద్ధమయ్యింది. రావణుడు కాలకేయ వీరులను చాలామందిని చంపాడు. అలా చనిపోయిన వారిలో విద్యుజ్జిహ్వుడు అని శూర్పణఖ భర్త కూడా ఉన్నాడు. వాడు బలగర్వితుడు. మెరపులాగా తన నాలుకను చాచి రాక్షసులను నాకేసేవాడు. రావణుడు వాణ్ణి కత్తితో నరికి చంపాడు. మొత్తం మీద నాలుగు వందల మంది కాలకేయ వీరులు రావణుడి చేతిలో చచ్చారు. అక్కడి నుండి బయలుదేరి రావణుడు వరుణుడి మందిరానికి వచ్చాడు. ఆ భవనం తెల్లని మబ్బులాగాను కైలాసంలాగాను ఉంది. అక్కడ అనుక్షణము పాలధారలు స్రవించే సురభి అనే కామధేనువు రావణుడికి కనబడింది. ఆ కామధేనువు పాలతోనే పాలసముద్రం ఏర్పడింది. ఆ పాలసముద్రం నుండే చంద్రుడు పుట్టాడు, అమృతం పుట్టింది. పాలసముద్రపు నురుగు తిని కొందరు మహర్షులు జీవిస్తారు. శివుడికి వాహనమైన నంది కామధేనువునకు పుట్టినదే. అలాంటి కామధేనువుకు రావణుడు ప్రదక్షిణం చేసి వరుణ మందిరాన్ని సమీపించాడు. వరుణుడి యోధులు రావణుడితో యుద్ధం చేశారు. రావణుడు వారి నాయకులను చంపి యోధులతో, రావణుడు యుద్ధం చేయడానికి వచ్చాడని వరుణుడితో చెప్పండి అన్నాడు. వరుణుడి కొడుకులు మనమలు తమ తమ పరివారాలతో సహా రథాలెక్కి రావణుడి పైకి వచ్చి ఒక్క త్రుటిలో రావణుడి చేతిలోనూ అతని మంత్రుల చేతిలోనూ ఓడిపోయారు. తమ పరివారం నశించాక వరుణపుత్రులు వీరోచితంగా పోరాడి తాము కూడా దెబ్బతిన్నారు. తర్వాత రావణుడు వరుణుడికి కబురు చేయగా వరుణుడు ఇంటలేడని, ఆయన సంగీతం వినటానికి బ్రహ్మలోకానికి వెళ్ళాడని తెలిసింది. రావణుడు తాను గెలిచినట్లు ప్రకటన చేసి పుష్పకం మీద ఎక్కి తిరిగి అస్మనగరానికి వచ్చాడు. అక్కడ అతను మదగర్వితుడై వ్యవహరిస్తూ ఉండగా అతనికి ఒక అద్భుతమైన భవనం కనబడింది. దానికి అలంకారాలుగా వైఢూర్య తోరణాలు, ముత్యాల జాలరులు, బంగారు స్తంభాలు, స్ఫటిక సోపానాలు మొదలైనవి ఉన్నాయి. రావణుడు ప్రహస్తుడితో, ఇంత అందమైన ఇల్లు ఎవరిదో కనుక్కునిరా అన్నాడు. ప్రహస్తుడు మొదటి ప్రాకారం దాటి లోపలకు వెళితే ఎవరూ కనిపించలేదు. అతను అలాగే ఏడు ప్రాకారాలు దాటి లోపలకు వెళ్ళేసరికి లోపల ఒక జ్వాల కనిపించింది. ఆ జ్వాల మధ్య ఒక దివ్య పురుషుడు ఉన్నాడు. ఆయన సూర్యుడిలాగా వెలిగిపోతూ తేరిపార చూడరాకుండా ఉన్నాడు. ఆ మహాపురుషుడు ప్రహస్తుణ్ణి చూడగానే సంతోషంతో నవ్వాడు. ఆ నవ్వు విని ప్రహస్తుడి శరీరం పులకరించింది. అతను వెంటనే రావణుడి దగ్గరకు తిరిగి వచ్చి తాను చూసినదంతా తెలిపాడు.
సంగతి వింటూనే రావణుడు పుష్పక విమానం నుండి దిగి ఆ భవనంలోకి ప్రవేశించబోయేసరికి ద్వారాన్ని పూర్తిగా ఆక్రమించి ఒక భయంకరాకారుడు ఎదురుపడ్డాడు. ఆ ఆకారం నెత్తిన చంద్రుడు ఉన్నాడు. నోట భయంకరమైన జ్వాలలు వెలువడుతున్నాయి. కళ్ళు పెదవులు ఎర్రగాను ముఖం తెల్లగానూ ఉన్నాయి. జుట్టు పైకి లేచి ఉన్నది. దట్టమైన మీసాలు, గడ్డము, పెద్ద పెద్ద కోరలు ఉన్నాయి. చేతిలో పెద్ద ముద్గరమున్నది. ఆ భయంకరాకారాన్ని చూడగానే రావణుడి శరీరమంతా జలధరించింది. ఆ ఆకారం రావణుణ్ణి చూసి, రాక్షసుడా, భయపడకు, నీ కోరిక ఏమిటో చెప్పు అని అడిగింది. నాకు యుద్ధం కావాలి అన్నాడు రావణుడు. ఎవరితో యుద్ధం చేస్తావు, నాతోనా బలితోనా అని ఆకారం అడిగింది. ఈ ఇల్లు ఎవరిదో వారితో చేస్తాను, లేదా నువ్వు ఎవరితో చేయమంటే వారితోనే యుద్ధం చేస్తాను అన్నాడు రావణుడు. బలి లోపల ఉన్నాడు, కావలిస్తే ఆ మహామహుడితో నిరభ్యంతరంగా యుద్ధం చెయ్యి అన్నది ఆకారం. రావణుడు లోపలకు వెళ్ళి సూర్యుడిలాగా వెలిగిపోతున్న బలిని తేరిపార చూడలేకపోయాడు. బలి రావణుణ్ణి తేలికగా ఎత్తి తన తొడ మీద కూర్చోబెట్టుకుని, ఏం పని మీద వచ్చావు బాబూ, నీ కోరిక ఏమిటో తెలిపితే నేను తీరుస్తాను అన్నాడు. మరేం లేదు మహానుభావా, నిన్ను పూర్వం విష్ణువు మోసం చేసి నిర్బంధంలో ఉంచాడు అని అన్నారు. నిన్ను విడిపించే శక్తి నాకు ఉన్నది, అందుచేత ఆ పని చేసిపోదామని ఇలా వచ్చాను అన్నాడు రావణుడు. అదా సంగతి, అయితే నీకు ఒక్క చిన్న విషయం చెప్పాలి. అక్కడ పడి ఉన్న కుండలాన్ని ఒక్కసారి పట్టుకునిరా అన్నాడు బలి. రావణుడు దగ్గరకు వెళ్ళి చూస్తే ఆ కుండలం ఒక పెద్ద చక్రమంత ప్రమాణంలో ఉన్నది. రావణుడు సునాయాసంగా దాన్ని ఎత్తబోయి పరాభవం పొందాడు. అది కదలలేదు. రావణుడు తన రెండు చేతులతోనూ బలమంతా ఉపయోగించి కూడా దాన్ని ఏమాత్రం కదల్చలేకపోయాడు. అది చూసి బలి రావణుణ్ణి దగ్గరకు పిలిచి, నువ్వు కదల్చలేకపోయిన ఆ కుండలం మా పూర్వీకుడైన హిరణ్యకశిపుడు చెవికి పెట్టుకున్నటువంటిది. ఆయన ఎవరి వల్ల చావు లేకుండా వరాలు పొంది చివరకు నరసింహరూపం దాల్చిన విష్ణువు చేతిలోనే చచ్చిపోయాడు. ఆ విష్ణువునే నువ్వు ద్వారం వద్ద చూశావు. ఆయన ఎప్పుడూ అక్కడే ఉంటూ ఉంటాడు అన్నాడు. ఈ మాటలు విని రావణుడు క్రోధంతో ద్వారం వద్దకు వచ్చాడు. కానీ అతనికి అక్కడ ఎవరూ కనిపించలేదు. స్వస్తి.